బీఆర్ఎస్ నేతలు నమ్మక ద్రోహులు, వారు కాలవర్గ కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. ఏది ఏమైతే అయింది, మొత్తానికైతే నిరుద్యోగుల పాలిట గ్రూప్ వన్ అభ్యర్థులకైతే మన cm revanth reddy గారు మొత్తానికైతే వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని, వాళ్ళ సంతోషాన్ని నింపాడు. నిజంగా చెప్పాలంటే కష్టపడ్డ వాళ్ళకు ఉద్యోగం అనేది, అపాయింట్మెంట్ పత్రం రావడం అనేది వాళ్ళ జీవితకాలంలో వాళ్ళు మర్చిపోలేని ఘట్టం అది. ఆ మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని మాత్రం cm revanth reddy గారు కూడా చెప్పడం చేయడం జరిగింది. తను చెప్పిన పని చెప్పినట్టుగానే యథావిధిగా చేసింది. ఏవైనా సరే కొన్ని మంచి పనులు చేసినప్పుడు మనం hundred and two hundred percent ఆ వ్యక్తి యొక్క గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలి. గతంలో కూడా డిఎస్సిలో అపాయింట్మెంట్, డిఎస్సిలో నియామక పత్రాలు కూడా గత సంవత్సరం ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళ కళ్ళల్లో కూడా ఆనందాన్ని కూడా మన cm revanth reddy గారు చెప్పారు, చూశారు. అలాగే నియామక పత్రాలు ఇస్తూ కూడా నైతిక బాధ్యతలు కూడా ఆ యొక్క అభ్యర్థులకు కూడా రేవంత్ రెడ్డి గారు హితబోధ కూడా చేయడం కూడా జరిగింది. మీరు ఒక పది శాతం మీ జీతంలో పది శాతాన్ని మీ యొక్క అది మన తల్లిదండ్రులకు ఇవ్వాలి, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదు, వాళ్ళను వాళ్ళని చూసుకునే బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. మనం అట్లా చూసినప్పుడు మాత్రమే మనం ఉద్యోగాన్ని న్యాయం చేసిన వాళ్ళం అవుతామనే ఒక చక్కటి మాటలు కూడా చెప్పి వాళ్ళ యొక్క నియామక పత్రాలు ఇస్తూ మొత్తానికైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఈ యొక్క ఏది గ్రూప్ వన్ ఉద్యోగాలపైన కూడా ఏదో ఒక నింద, ఏది పడితే అది మాట్లాడడం, ఏది ఒక పోస్టును మూడు కోట్లకు అమ్ముకున్నారు, రెండు కోట్లకు అమ్ముకున్నారు అని చెప్పేసి మాట్లాడడం కూడా జరిగింది. నిజంగా చెప్తున్నా, చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు మాట్లాడాలి, ఏ విషయం ఉంటే ఇప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడతలేరు? దాదాపుగా వీళ్ళు నియామక పత్రాలు కానీ అభ్యర్థులు ఎంపికైన వాళ్ళకి మాత్రం యథావిధిగా నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మాట్లాడండి మీరు, ఒక్క మూడు కోట్లకు అమ్మిరు, నాలుగు కోట్లకు అమ్మిరు అని మాట్లాడు కాదు. ktr గారు మీరు మొన్న మాట్లాడారు కదా, మీకు వచ్చిందే తడువుగా మీ ఫ్రస్ట్రేషన్లా మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థమైతలేదు. ఒక విషయం చెప్తున్నా, ఇప్పుడు వచ్చి మాట్లాడండి. ఇదండి నిజంగా చెప్తున్నా, ఒక మనిషి పరీక్ష రాసిన తర్వాత ఆ పరీక్షకు ఫలితం వచ్చినప్పుడే ఆ వ్యక్తిలో ఆనందం, ప్రభుత్వం ఈ ఈ విధమైనటువంటి ఆనందం చూసింది. వాళ్ళు జీవితకాలంలో కూడా ఈ ప్రభుత్వాన్ని మర్చిపోరు, ఈ సేవను కూడా మర్చిపోరు. దానికి సంబంధించినటువంటి వార్త, పన్నెండేండ్లు గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేదు, కుటుంబ పార్టీ ప్రయో ప్రయోజనాల కోసమే వాళ్ళ వాళ్ళ తాపత్రయం. ఒక్క ఉద్యోగానికి రెండు కోట్లు మూడు కోట్లు తీసుకున్నమాట. ఎవరి దగ్గరైనా కనీసం ఛాయనైనా తాగానా? C M Revanth Reddy group one అభ్యర్థుల నియామక పత్రాలు అందజేత. అవును, ఆయన రెండు కోట్లు మూడు కోట్లు తీసుకున్నారు అన్నాడు అన్నారబ్బా. మీరు ఇంతమంది రెండు వందల యాభై మంది కూడా మీరు అపాయింట్మెంట్ అయ్యారు కదా, ఏ రోజన్నా మిమ్మల్ని ఒక ఛాయన తాగిపోయమని నేను అడిగినా చెప్పురు, మీరే చెప్పుర్రి. మేము ఎందుకు, మాకేం అవసరం, మీరు కష్టపడ్డారు, మీ ఫలితాలు మీకు ఇవ్వాలి ఇవ్వ ఇవ్వాల్సిన బాధ్యత నేనే కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ పని చేయాల్సిందే, ఆ పనే నేను చేస్తున్నాను మాత్రం ఆయన సవినయంగా చెప్పడం కూడా జరిగింది. తల్లిదండ్రులకు నిర్లక్ష్యం చేస్తే జీతాల్లో కోత. ఇది మంచి పద్ధతే. ఇప్పుడు జరుగుతున్న వ్యవస్థ మొత్తం కూడా అంతే. ఏ మన రాష్ట్రం మొత్తం కూడా వృద్ధుల ఆశ్రమాలు ఎక్కువ అవుతున్నాయి. అజ్ఞానంతోనో జ్ఞానంతోనో ఆ వృద్ధులందరూ కూడా ఆశ్రమంలో ఉండి వాళ్ళ మనుమలతోని కానీ మనమరాలతోని కూడా వాళ్ళు బతికే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తలేదు. వాస్తవంగా ఏ పిల్లలు కన్నా పిల్లలు కన్నా పిల్లలు కూడా వాళ్ళు తల్లిదండ్రులను చూసుకుంటేనే వాళ్ళ వాళ్ళ జనరేషన్ కూడా మిమ్మల్ని చూసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ నైతిక బాధ్యత ప్రస్తుత యువత మర్చిపోయిందనే దానిపైన కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా హితబోధ చేయడం అనేది జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేతలు కాలగర్భంలో కలిసిపోతారు, విశ్వాసఘాతకులుగా మారి యువతకు అన్యాయం చేసి నమ్మక ద్రోహాలు నమ్మక ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోయారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. గ్రూప్ వన్ ఉద్యోగులకు సాధించిన వారికి శనివారం శిల్పకళా వేదిక నియామక పత్రాలు అందజేసి వాళ్ళకు నైతిక బాధ్యతలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. నిజంగా ఇది నిరుద్యోగుల పాలిట ఒక అత్యున్నతమైన ఒక ఉన్నతమైన వరంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే